ఏ చేపతో అయినా ఇలా పులుసు పెడితే చాలా బాగా కుదురుతుందండి. అలాగే ఎంత ఎక్కువ క్వాంటిటీ చేపలు వండినా కానీ ఒక్క చేప ముక్క కూడా విరగకుండా ఎలా వండాలో టిప్స్తో సహా చెప్తాను. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంజరం చేపల్ని తీసుకున్నానండి. వీటికి ఉప్పు ఇంకా పసుపు వేసి శుభ్రంగా 4 నుంచి 5 సార్లు కడుక్కోవాలి. శుభ్రం చేసుకున్న ముక్కలకి ఇప్పుడు 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి చేప ముక్కలన్నింటికీ బాగా పట్టించాక అడుగు దలసరిగా ఉన్న కళాయిలో చిన్న కప్తో హాఫ్ కప్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత చేప ముక్కను వేసి 40 to 50 seconds medium ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేశాక మరోవైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చేప మరీ ఎర్రగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే చేపలో ఉండే సాఫ్ట్నెస్ పోయి తినేటప్పుడు పీచు లాగా ఉంటుంది. చేప ముక్క సైజుని బట్టి దాని ఫ్రైయింగ్ టైం కూడా మారుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ చేపలు తీసుకున్నాను కాబట్టి విడివిడిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో కానీ చేపలు తీసుకుంటే వెడల్పుగా ఉన్న కళాయి కానీ లేకపోతే మీకు అనువుగా ఉన్నది ఏదైనా తీసుకొని చేప ముక్కల్ని విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసిన తర్వాత పులుసు పెడితే చేపలో ఉన్న ఆ నీచు స్మెల్ అనేది రాదు. ఈ విధంగా చేపలన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. పులుసు కోసం ఒక నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువ చింతపండుని నానబెట్టుకొని ఉంచుకుందాం. చింతపండు పులుపు కానీ తక్కువగా ఉన్నట్లయితే కొంచెం ఎక్కువ చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులుసులో వేసుకోవడానికి ఒక పొడిని చేసుకుందాం. ఈ పొడి కోసం 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర. వీటన్నింటినీ అడుగు మందంగా ఉన్న దానిలో లో ఫ్లేమ్లో ఉంచి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేగిపోయాక కళాయిలో అలా వదిలేస్తే ఆ వేడికి ఓవర్ ఫ్రై అయిపోతాయి. అందుకే వేరొక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోని పౌడర్ చేసుకోవాలి. ఈ పొడి చేపల పులుసుకి మాత్రమే కాదండి, ఏ పులుసుకైనా వాడుకోవచ్చు. పొడిని బౌల్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అదే మిక్సర్ జార్లోని ఒక పెద్ద ఉల్లిపాయ నలిగి నలగనట్టు మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కళాయిలో హాఫ్ కప్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, 4 పచ్చిమిరపకాయలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అది వేసి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేపలు ఫ్రై చేయగా ఆయిల్ మిగిలింది కదా, ఆ ఆయిల్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలండి. కాకపోతే నా దగ్గర ఆ క్లిప్ మిస్ అవ్వడం వల్ల ఇందులో నేను పెట్టలేకపోయాను. 2 to 3 minutes ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్ల కారం, పావు స్పూన్ పసుపు వేసి మరో 1 to 2 minutes fry చేసుకొని కట్ చేసుకున్న టమాటోని కూడా ఒకటి వేసి దీనికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టేసి టమాటోని బాగా మగ్గనివ్వాలి.
టమాటో ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత పొడి చేసి ఉంచుకున్నాం కదా, అది అంతా వేసేయాలి. అలాగే చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి అది కూడా వేసేయాలి. చింతపండు అడుగుది వేయట్లేదండి, ఎందుకంటే అడుగుని కాస్త తీసుకుంటుంది కదా, అందుకే అడుగుని వదిలేస్తున్నాను. ఒకసారి కలుపుకున్నాక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసి పులుసు ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఫ్రై చేసిన చేపల్ని వేసి 10 మినిట్స్ ఉడికిస్తే చేపల పులుసు రెడీ అండి. చేపలు వేసాక పదే పదే కలుపుతూ ఉండకుండా ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇంకా ఇలా కలిపేటప్పుడు గరిటెతో కాకుండా అట్లకర్రతో కలిపితే చేపలు విరిగిపోకుండా నీట్గా ఉంటాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకా ఫైనల్గా గుప్పెడంత కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు రెడీ అండి తినడానికి. చేపల పులుసు చూసారా ఎంత చిక్కగా ఉందో. ఈ చేపల పులుసు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇన్నాళ్ళు ఈ టేస్ట్ని ఎలా మిస్ అయ్యామా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అంత బాగుంటుందండి మరి ఈ చేపల పులుసు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.